ప్రభుత్వం మీకు AC కొనుగోలు చేయడానికి 60% వరకు డిస్కౌంట్ ఇస్తోంది. అంతేకాదు, ఇది మీ విద్యుత్ బిల్లులో ప్రతి సంవత్సరం 6,300 రూపాయలు ఆదా చేస్తుంది. మీ పాత 3 స్టార్ లేదా అంతకంటే తక్కువని తీసుకురండి మరియు కొత్త 5 స్టార్ని తీసుకెళ్ళండి. మీ ఎలక్ట్రిసిటీ బోర్డు వెబ్సైట్కి వెళ్ళి AC రీప్లేస్మెంట్ స్కీమ్ గురించిన సమాచారాన్ని తెలుసుకోండి. కానీ మీరు ఢిల్లీ నుండి ఉంటే BCS వెబ్సైట్కి వెళ్ళండి. దిగువకు వచ్చి ఇక్కడ BCS YPL పై క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ సస్టైనబిలిటీకి వెళ్ళి దిగువన AC రీప్లేస్మెంట్ స్కీమ్పై క్లిక్ చేయండి. కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ registration for AC replacement scheme అని రాసి ఉంది. దీనిపై క్లిక్ చేయండి. కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ విద్యుత్ బిల్లులోని CA నంబర్తో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఏ కంపెనీ ఏసీలపై ఎంత డిస్కౌంట్ లభిస్తుందనే పూర్తి సమాచారం మీకు లభిస్తుంది. ఈ వీడియోను ఎక్కువ మందికి పంపండి. ఆలోచించకండి, ఎంతమంది అయినా అప్లై చేయవచ్చు.